మరి ఎక్కడికో ఒక ఆయన పారిపోయాడు. అసలు మా సార్కి మేము ఫస్ట్ 50,000 మెజార్టీ అన్నాం, 50,000 దాటాలని చెప్పి నేను చెప్పా. నిన్న మా ఫ్రెండ్స్ అంటున్నారు, ఈ నోరు ఏ నోరు స్వామి, 50,000 అన్నావు, ఇంకా దాటాలన్నావు, లక్ష పోయేటట్టుందని. మరి ఇంకో జోక్ వేశారు నిన్న వాళ్ళ ప్రెస్ మీట్లో, అందరూ నవ్వు వస్తుంది. రోడ్లు ఆనిళ్ళు వేసాడంట, రోడ్లు నారాయణ గారు వేశారని ప్రతి ఇంటిలో ప్రతి పేదవాడు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. నిన్న ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు, కొత్త కూర్చోడు పొద్దురగాడంట. అంటే నిన్న ఒక ఆయన ఇన్ఛార్జ్ ఇచ్చాడు, ఇన్ఛార్జ్ ఇచ్చి రోడ్లన్నీ ఆనిళ్ళు వేసాడు, మొత్తం ఫ్లైఓవర్ అంతా ముఖ్యమంత్రి కట్టాడు, సర్వేపల్లి కాలువ అంతా ఆనీళ్ళు కట్టాడని. సర్వేపల్లి కాలువ 50% కట్టాల, అది పూర్తిగా దెబ్బ మన వర్షాల్లో ఆ సంఘం సరే ఆరో వార్డు లాస్ట్ ఉడవ సంఘంలో 6 ఇళ్ళు పడిపోయినాయి. అంటే పునాదులు తవ్వేసిన దెబ్బ మీరు ఎవరైనా చూడొచ్చు. అవన్నీ పూర్తి కాలే. అవన్నీ పూర్తి కాకుండా దానికి బాధ్యత కూడా వహించాల్సింది అనిలే. ఈరోజు దోమలు ఎక్కడ పట్టినా దోమలు విపరీతంగా ఉన్నాయి. దానికి ఎవరు బాధ్యత వహించాలో? వైసీపీ ప్రభుత్వం. నారాయణ గారు ఆ రోజు మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చాడు. అదే పూర్తి చేసి ఉంటే ఈరోజు ఒక్క దోమ నెల్లూరులో ఉండేది కాదు. కానీ ఈరోజు ఎక్కడ పట్టినా దోమలు విపరీతంగా ఉన్నాయి. ఒక్కోటి ఇంతలా ఉన్నాయి, రక్తం తాగి తాగి అది ఎవరు రక్తం తాగుతున్నాయి, మళ్ళీ తాగొచ్చి మమ్మల్ని కొడుతున్నాయి. గందరగోళమైన పరిస్థితి ఉంది. ఇవన్నీ పోవాలన్నా అభివృద్ధి జరగాలన్నా నారాయణ గారు రావాలి. మరి ఇంకో జోక్ వేశారు నిన్న వాళ్ళ ప్రెస్ మీట్లో, అందరూ నవ్వు వస్తుంది. రోడ్లు ఆనిళ్ళు వేసాడంట, రోడ్లు నారాయణ గారు వేశారని ప్రతి ఇంటిలో ప్రతి పేదవాడు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అది అందరికీ తెలుసు. కొత్తగా వేసే రోడ్డు ఏదో ఒకటేరా మిగులుతాయి, ఒకటేరా వేసి ఉండొచ్చు, నేను కాదంటంలా. రోడ్లన్నీ మేమే వేసామని చెప్పడం, మొత్తం కాలువలన్నీ మేమేం కట్టామని చెప్పడం, ఒకవేళ బహుశా 4 పీతి కాలువలు కట్టి ఉండొచ్చు, నేను కాదంటంలా. సర్వేపల్లి కాలువ పూర్తే కాల, దానివల్ల ఇల్లు పడిపోయినాయి, దానికి బాధ్యత వహించమనండి, మేము కాదంటంలా. మరి ఎక్కడికో ఒక ఆయన పారిపోయాడు. అసలు మా సార్కి మేము ఫస్ట్ 50,000 మెజార్టీ అన్నాం, 50,000 దాటాలని చెప్పి నేను చెప్పా. నిన్న మా ఫ్రెండ్స్ అంటున్నారు, ఈ నోరు ఏ నోరు స్వామి, 50,000 అన్నావు, ఇంకా దాటాలన్నావు, లక్ష పోయేటట్టుందని. ఇప్పుడు మా సార్ గెలుపు లాంఛనమే, ఎలక్షన్లు జరగటం, ఓట్లు వేయటం, లెక్క పెట్టడం అంతవరకే. కానీ ఆయన గెలుపు ఎప్పుడో మొత్తం నిర్ధారణ అయిపోయింది. లక్ష పైన మెజార్టీ ఓటుతో గెలుస్తాడు. ఏ పనులు అయితే ఆగిపోయినాయో, ఏ రోడ్లు అయితే ఇంకా ఆగిపోయినాయో, ఏ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆగిపోయిందో, ఏ తాగునీటి పథకం ఆగిపోయింది, ఏ ఇళ్ళు ఆగిపోయినాయో అన్నీ పూర్తి చేసి ఈ రాష్ట్రంలో నెంబర్ 1 నెల్లూరు చేస్తాడని, మెజార్టీ కూడా ఈ రాష్ట్రంలో నెంబర్ 1 వస్తాడని చెప్పి అందరూ ప్రజలు కోరుకుంటున్నారు.